వెల్కమ్ టు డి ట్వంటీ ఫోర్ న్యూస్ కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం కంబాలపాలెం గ్రామానికి చెందిన సిరుబోతుల రామకృష్ణపై ఫారెస్ట్ అధికారులు తప్పుడు కేసు బనాయించి ఈ నెల ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఉషారాని ఆమె భర్త వారి అంచర్లు నా భర్తను కన్నపడని ఇవ్వకుండా చేశారని ఆరోపించింది దీనిపై తన భర్త ఎక్కడ ఉన్నాడో తెలియక ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానంలో ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదున హేబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేసింది దీనిపై ఫారెస్ట్ అధికారికి హైకోర్టు నుండి ఫారెస్ట్ రేంజ్ ఉషారానికి పోలీసులు బాధితుడిని వచ్చే నెల ఒకటో తేదీ హైకోర్టుకు హాజరవ్వాలని నోటీసులు జారీ చేశారని తెలిపింది దీనిపై నిన్న ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఐదు ఆరు గంటల ప్రాంతంలో హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేశామని కక్షతో పరిమిత దాడకలో మా వద్దకు రేంజర్ ఉషారాన్ని తమ భర్త మరియు సిబ్బంది వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారని బాధితుడి భార్య లక్ష్మీ పార్వతి తెలిపింది నా భర్తను వదలాలంటే నిన్ను ఖాళీ పేపర్పై సంతకం చేయమని బలవంతంగా సంతకం పెట్టించుకున్నారని తెలిపింది నాకు నమ్మకం తోచక ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కు నిన్నటి రాత్రి ఫిర్యాదు చేశామని తెలిపింది తమకు న్యాయం చేయాలని నా భర్తను నా దగ్గరికి పంపించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తాను మాట్లాడలేని స్థితిలో ఉండడం చేత బాధిత మహిళా జెల్లి మీడియాతో వ్యక్తపరిచింది

రెండు వారాల క్రితం మా మాయగారు పొలం దరిపించడాకే పది ధరలు పొలం ధరికిస్తున్నారండి రేంజ్ గారు వచ్చి రాజమండ్రి రేంజ్ గారు వచ్చి యాన పట్టుకున్నారండి పట్టుకుండి రాజమండ్రి యాన్ ని తీసుకెళ్ళిపోయి రెండు వారాలు రెండు వారాలు అయిందండి అండి రోజు తిప్పుతున్నారండి ఉదయం సాయంత్రం రమ్మని తిప్పుతున్నారండి మొన్న ఇరవై ఆరో తారీఖుని బుధవారం నాడు మళ్ళీ రమ్మన్నారంటండి ఉదయం వెళ్తే నాలుగు గంటలకు మేము ఫోన్ చేసేవండి మాయా అదే రాలేదంటే మాయా అంటే ఉండు రేంజ్ గారు ఉండమన్నారు నైట్ ఊరుకుని తర్వాత వస్తానని అన్నారండి అప్పటి నుంచి మా మాయ కనపడడం లేదండి మేము కేసు కేసు పెట్టండి నిన్న రేంజ్ గారు వచ్చి కోర్టుకి వెళ్ళామండి కోర్టుకు పెడితే నిన్న రేంజ్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ మాయగారిని తీసుకొచ్చేస్తాం మేము సంతకం పెట్టండి అని తెలిసిచ్చారండి కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి ఎందుకే సంతకం పెట్టినారో అది తెలియలేదండి మాకు ఏమి పెట్టినారో మాకు తెలియలేదండి సంతకం అది కంప్లైంట్ ఏమన్నాకి వచ్చామండి నైట్ వచ్చేవండి నైట్ వస్తే ఎస్సీ గారు లేరు ఉదయం రమ్మన్నారండి రెండింటి వరకు కూర్చుంటే కూర్చుంటే వెళ్ళిపోయామండి మళ్ళీ ఉదయం వచ్చేవండి రెండింటి వరకు కూర్చున్నామండి మామూలు పుళ్ళండి అడవు పుల్లండి ఇటుక పట్టినకండి చేలో పట్ట భూముల్లో పట్టడండి ఆ పట్ట భూముల్లో పుల్ల కూడా పడేసుకుంటే తీసుకెళ్ళి తీసుకెళ్లిపోయి కేసు అన్న రాయాలా లేకపోతే పైన రెండు చేయలేదండి రోజు రమ్మనేది అనేదండి కొట్టవారంటే రేంజర్ గారు అలా ఆయన గారు కొట్టవారంటే మా మాయగారు గారు ఇంటికి వచ్చి బాబు కుట్టేస్తున్నారు బాబు బాబు నా భయం మీద నేను ఏం చేయాలి తెలియలేదు నేను ఒప్పుకుంటే కేసు ఇంకో పేరు అని చెప్తున్నారండి రేంజర్ గారేండి అండి లోడల్లా పేరు చెప్పే నీది గది రోడ్డు వేరే వాళ్ళది నీ మీద ఎంత చెప్పుకున్నాను నువ్వు పేరు వాళ్ళ పేరు చెప్పి వదిలేస్తా అని అనుకోరంటే నేను ఎంత చెప్తాను నా పేరు నా లోడైతే వేరే పేరు నేను ఎందుకు చెప్పాను మా మాయగారు అనుకోరండి కంప్లైంట్ వచ్చానండి రెండు వారాల క్రితం మా మాయ్యగారు గారు పుల్ల పది దాంట్లో పుల్ల దరికి రేంజ్ గారు వచ్చి రాజమండ్రి రేంజ్ గారు వచ్చి యాన్ పట్టుకున్నారండి పట్టుకుని రాజమండ్రి తీసుకెళ్ళిపోయారండి యాన్ని తీసుకెళ్ళిపోయి రెండు వారాలు రెండు వారాలు అయిందండి రోజు తిప్పుతున్నారండి ఉదయం సాయంత్రం రమ్మని తిప్పుతున్నారండి మొన్న ఇరవై ఆరో తారీఖుని బుధవారం నాడు మళ్ళీ రమ్మన్నారంటండి ఉదయం వెళ్తే నాలుగు గంటలకు ఫోన్ చేసేవండి మాయా అదే రాలేదేటి మాయ అంటే ఉండు రేంజు గారు ఉండమన్నారు నైట్ ఊరుకొని తర్వాత వస్తాను అన్నారండి అప్పటి నుంచి మా మాయ కనపడడం లేదండి మేము కేసు కేసు పెట్టండి నిన్న రేంజ్ గారు వచ్చి కోర్టుకు వెళ్ళామండి కోర్టుకు పెడితే నిన్న రేంజ్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ గారిని తీసుకొచ్చేస్తాం మేము సంతకం పెట్టండి అని బెదిరించారండి కంప్లైంట్ ఏమన్నా వచ్చేయండి ఎందుకు సంతకం పెట్టినారో అది తెలియలేదండి అండి ఏడు మీద పెట్టినారో మాకు తెలియలేదండి సంతకం అందుకు కంప్లైంట్ ఏమన్నా రా నైట్ వచ్చేవండి నైట్ వస్తే ఎస్సీ గారు లేరు ఉదయం రమ్మన్నారండి రెండింటి వరకు కూర్చుండి కూర్చుంటే వెళ్ళిపోయామండి మళ్ళీ ఉదయం వచ్చేవండి రెండింటి వరకు కూర్చున్నామండి ఉదయం వచ్చేవండి సార్ బయటకు వెళ్ళారు అక్కడ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఉదయం ఏడు గంటలకు వచ్చేయండి పదింటి వరకు కూర్చోబెట్టారు ఇప్పుడు ఎస్సీ గారు వచ్చారు ఇంకా తీసుకోలేదండి ఇప్పుడు అడిగారండి ఇంకా తీసుకోలేదు ఇంకా రాజీ మేము బయట ఉన్నామండి పుల్లండి మామూలు పుల్లండి అడుగు పుల్లండి ఇటు బట్టి అండి పట్ట భూముల్లో కొట్టాడండి ఆ పట్ట భూమిలో పుల్ల కూడా పడేసుకుంటే తీసుకెళ్లిపోయి తీసుకెళ్లిపోయి కేసు అందరూ రాయాలా లేకపోతే అవి రెండు చేయలేదండి రోజు రమ్మనేది అనేదండి కొట్టవారంటే రేంజర్ గారు అలా ఆయన గారు కొట్టవారంటండి మా మాయగారు ఇంటికి వచ్చి బాబు కుట్టేస్తున్నారు బాబు కుటి పోయారు బాబు నాయ చేస్తారు నేను ఏం చేయాలి తెలిసలేదు నేను ఒప్పుకుంటే కేసు పోయే చెప్పండి అని చెప్పినారండి రేంజర్ గారేండి ఎల్లుడల్లా పేరు చెప్పి నీది కదా రోడ్డు వేరే వాళ్ళది నీ మీద ఎంత చెప్పుకున్నావు నువ్వు పేరు వాళ్ళ పేరు చెప్పి కుదిలేస్తా అని అనుకోరంటండి నేను ఎంత చెప్తాను నా పేరు నా లోడైతే వేరే పేరు నేను ఎంత చెప్తాను మా మాయగారు అనుకోరు అండి ఎల్లు పెడిస్తాం లేకపోతే చెప్పకపోతే అని కోరంటే మా ఆయన గారు కావాలండి మాకు నా మిస్సింగ్ అయ్యి రేంజర్ గారి మీద వాళ్ళ ఆయన గారు ఎంత ఎదురుచ్చారో చెప్పమానండి నా పేరు అండి పద్నాలుగు తారీఖునే బండి పెట్టుకున్నాడండి లోడ్కి కడితే రాజమంగింగ్ రేంజ్ గారు వచ్చారండి రాజమింగ్ బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టేవండి కేసు కట్టారండి మామూలు కేసు గారు కడతని చెప్పి పళ్ళ పేర్లు చెప్పని అడిగారండి ఎవరి పేర్లు చెప్పనాకే అది మమ్మల్ని లోడ్కి ఏం పెట్టలేదని చెప్పామండి చెప్పేవండి పేరు చెప్పండి బెదిరించారండి చెప్పమంటే వెళ్ళిపోమన్నారండి పద్నాలుగు రోజులు డైలీ పొద్దున్న రమ్మడం సాయంకాలం పంపియడం కూర్చోబెట్టి బెదిరించడం రేంజ్ గారు లాయ్ గారు వచ్చారండి అక్కడ అతను కొట్టబడండి రామకృష్ణ గారిని నన్నీ పేరు చెప్పలేదండి అయినండి వస్తేమండి మన బుధవారం నాడు బుధవారం నాడు వెళ్ళి రమ్మని కోరెట్టారండి వెళ్ళామండి వెళ్తే కాగితాలు రాయించారండి సంతకం వేరే అబ్బాయి వేరే అతని మీద కేసు పెట్టారండి మేము సంతకం పెట్టమని దాని మీద చెప్పామండి పెట్టనంటే కొట్ట వేరండి ఇద్దరునండి మీరు కొట్టిన చేసినా ఏం చేసినా మీ సంతకం పెట్టమని చెప్పి బయటకు వస్తామండి ఆరు నైట్ వచ్చాక రామకృష్ణ గారు అప్పటి నుంచి మాది మాతో రాలేదండి బయటికి అతను అప్పటి నుంచి కనపడలేదండి నేను నా మళ్ళీ వచ్చేరండి రేంద్ర గారు అక్కడ వచ్చి నన్ను పది మంది వచ్చి తిమ్మాపురం ఊరి తీసుకెళ్ళారండి మా ఊరి నుంచి మాది ఏలేసమా మరియు పంచాయతీ అండి తిమ్మాపురం ఊరు తీసుకెళ్ళారండి ఏజెన్సీ తీసుకెళ్ళి అక్కడ కాగితం రాసుకున్నారండి కాకి రాసుకుని సంతకం పెట్టు లేదండి బండి మీకు పోం సంతకం పెడితే బండి లేదండి కోర్టుగా చేస్తాం జైల్లో చేస్తాం ధైర్యం చేరు నన్ను నేను ఆ భయంతో మా కుర్రలు అందరూ ఫోన్ చేశాను అండి ఫోన్ చేశారని మా ఊరు మా నాన్నగారు అందరూ వచ్చారండి వచ్చి అడిగితే ఇది తీసుకొచ్చారు అలాగే మా ఊరు గట్టిగా అడిగారండి ఇలా ఎప్పుడైతే ఆడవాళ్ళు గారు అందరూ వదిలేసి అక్కడ వెళ్ళిపోయింది పుట్ల పిట్టమారండి బొడ్డ కర్ర అండి రైతు పట్ట భూమి అండి పార్కులో కాదండి పని వాళ్ళ తర్వాత మన పట్టభూమిని పెట్టమండి పరిమితాటలో పెట్టామండి ఏ లేదా మనం పరిధిలో ఉన్నా కానీ రాజుని తీసుకెళ్ళండి మమ్మల్ని బెదిరించి నిన్న సాయంకాలం ఐదున్నర అడారండి వచ్చి తెమ్మాప తీసుకెళ్ళారండి నన్ను దేనికైనా తెమ్మ తీసుకెళ్తున్నారు నేను ఊళ్ళో ఉంటాను కదా అడిగితే తెమ్మ ప్రాణారండి ఇల్లు అక్కడ పది మంది ఉన్నారండి పది మంది నాతో బలవంతానికి సంతకం పెట్టబోయారండి పెట్టకపోతే నీ బండి రాదో లేదంటే కోర్టుగా గట్టిగా బెదిరించారండి రేంజర్ వాళ్ళ ఆయన ఆ రోజు బండి వచ్చారండి అంటే ఏం లేసారు అదంతా ఉద్యోగం లేకపోయినా మమ్మల్ని బెదిరించాడండి కరదండి వీళ్ళందరికీ వస్తాను లేదంటే ఏమన్నా నిజం చెప్పండి వేరే అర్థం చెప్పి వేరే కేసు సంతకం పెట్టించుకోరండి మనో రానండి మేము ఒప్పుకున్నా తప్పు ఒప్పుకున్నా కూడా వేరే చెప్పండి ఈరోజు ఈలేశ్వరం మండలం పరింతడక గ్రామంలో ఒక గిరిజన మహిళలే ఆ ల్యాన్ని రాజభమింగి రేంజర్ గారు ఆధీనంలో తీసుకోవడం జరిగింది గత పదిహేను రోజుల క్రితం పదిహేను రోజుల నుంచి కూడా ఆవిడ్ని ఆ సోదరుని రాజమింగి రేంజర్ గారు పారస్ట్ ఆఫీస్ తీసుకెళ్ళడం పంపించడం తీసుకెళ్ళడం మళ్ళీ పంపించడం అలాగా చాలా చిత్రహింసలు పెట్టిన సందర్భం ఉంది ఈలోపు తన భార్య అడగడం చేసింది మన హస్బెండ్ నా హస్బెండ్ని తీసుకెళ్ళారండి మాకు ఎక్కడున్నాడు ఏటని అడిగితే మీ హస్బెండ్ని మీ దగ్గర పంపించేసామని చెప్పేసి ఆ తోట అధికారులు చెప్పడము చెప్పిన సందర్భంలో మా సోదరి అడిగింది గిరి మహిళ మా ఆయన మా దగ్గర రాలేదు ఎక్కడ పెట్టారు మా ఆయ్ని మాకు పంపించండి అని చెప్పేసి అడిగితే ఒకసారి ఆ స్థానిక ఆ లోకల్ అధికారి ఆ గారు వచ్చి మీ ఆయన మీకు కావాలంటే కనుక ఈ కాగితం మీద సంతకం పెట్టాలి సంతకం పెడితే మీ ఆయన మీ దగ్గరికి వస్తాడు లేకపోతే రాడని చెప్పేసి బెదిరించడం చేశారు కానీ ఈ రోజుకి సుమారుగా ఇరవై రోజులు కావస్తుంది నాలుగు రోజుల నుంచి కనిపిస్తలేదు ఆ ఫారెస్ట్ అధికారి వారిని అడగ్గా ఫారెస్ట్ అధికారి వారు మీ ఆయనని ఎప్పుడో పంపించేసాము మా దగ్గర లేడు అలాగే అని చెప్పేసి చెప్పడం చేశారు ఎక్కడున్నారని చెప్పేసి మరొకసారి అడిగితే మీ ఆయన మీ దగ్గరికి రావాలంటే మీ ఇచ్చే నోటీసు మీద నువ్వు సంతకం పెట్టాలి సంతకం పెడితే మీ ఆయన మీ దగ్గరికి వస్తాడని చెప్పేసి చెప్పడము అలాగే ఆ లాయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు ఈ కలప ఈ వ్యాన్ ఎవరిది ఈ వ్యాన్ వెనకాల ఎవరున్నారు పెద్దలో అలాగని చెప్పేసి ఆ ఎవరున్నారో వాళ్ళని తీసుకొచ్చి మాకు చెప్తే నేను వదిలేస్తానని చెప్పేసి కూడా ఇలాగా అధికారులు చిత్రహింసలు చేయడం కూడా ఆ రకంగా తనని చాలా చిత్రహింసలు చేయడం జరుగుతుంది ఈరోజు రాజవం రేంజర్ గారు మరి మహిళా అధికారి అయ్యి ఆ మహిళా అధికారి వాళ్ళ హస్బెండు ఇతన్ని అనేక రకాలుగా మరి అతన్ని పిలిచి ప్రశ్నించడం కూడా జరుగుతుంది ఈరోజు అక్కడ ఉద్యోగం చేసేది మరి రేంజర్గా ఆ మహిళ అధికారో మరి ఆ హజ్బెండ్ కూడా తెలితలేదు రెండోది ఈ నాలుగు రోజులు ఐదు రోజుల దినాల నుంచి ఈ ఇంటికి వచ్చి వీళ్ళు అనేక రకాలను మరి బెదిరించడము చేయడం చేసింది నా భర్త కనిపిస్తా చెప్పేసి ఈరోజు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ని ఆశ్రయించడం జరిగింది రాత్రి నుంచి కూడా పోలీస్ స్టేషన్లోనే ఈ యొక్క ఆడబిడ్డలో గిరిజన మహిళలు ఇక్కడ ఉండడం జరిగింది కాబట్టి త్వరలో మరి ఎంక్వైరీ చేసి అక్కడ ఎక్కడ ఉన్నాడో వాళ్ళ హస్బెండ్ ఎక్కడ ఉన్నాడో అతన్ని హస్బెండ్ని అక్కడికి వాళ్ళకి అప్పగించాలి పోలీసు వారు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలి ఆ ఎవరైతే ఆ చిత్రహింసలు చేస్తున్నారో వాళ్ళ మీద తగును చర్యలు తీసుకొని కేసులు కట్టి న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా సాక్షిగా మీకు తెలియపరుస్తున్నారు మిత్రులారా